ఎందునా కలదయ్యా? ప్రేమ తీర్చు, నా మహోత్కారము తీర్చు, నా హంద సన్నము తీర్చు అని మహాతల్లి.
ఆహా ఏమనయ్యా?
అమ్మా రే బ్రహ్మదేవా, ఒక మాట వింటావా?
దేవా ఏమిటయ్యా?
నీకు నేను తల్లిని కాదు, నువ్వు నా కుమారుడు కాదు.
ఆహాహా ఎలా అమ్మా, ఎలా చెప్పమ్మా?
చెప్పమంటావా? చెప్తున్నా చూడు. ఏ బ్రహ్మదేవా, అయ్య గుడ్డి నా బిడ్డ, అయ్యో అయ్యో బ్రహ్మ, ఓ బ్రహ్మ,
బ్రహ్మదేవా నా మాట
పుట్టిన వాడు నేను వాయు వరుస చూస్తే వాయు వరుస చూస్తే నేను నాకు పండుతున్నావురా మాడే వరసరి నన్ను. అమ్మా గుడ్డునా బిడ్డ, గుడ్డునా మాట, గుడ్డులో నా హతము తీర్చు, నా ఉసాశము తీర్చు, నా ఓ తల్లి
మాట తీర్చు. ఆహా ఆహా బ్రహ్మదేవుడు
బ్రహ్మదేవుడు
నీరు కోరుతూ ఉన్నాడే.
రెండు మోసుకున్నాడు బ్రహ్మదేవుడు. నేడు కళ్ళు మరి బ్రహ్మదేవుడు నేడు బాలాపరెత్తుతున్నాడు. బాబాను శోకము నేడు బ్రహ్మలోకము. ఆ బ్రహ్మదేవుడు కన్నీరు బాగానా దేవుడు కన్నీరు మున్నూరు అవుతున్నాడు. బ్రహ్మదేవు బ్రహ్మదేవుడు అంటాడట, అమ్మా ప్రేమన్న మాట అంటే నా శిక్ష బద్దలవుతున్నది,
ఎవరెవరు ఏమని అమ్మా, నా రెండు జీవులు నేడు పలిగిపోతున్నాయమ్మా.
నా రెండు దీనిలు పగిలిపోతున్నాయి.
ఎవరెవరే?
అమ్మా అమ్మా తల్లి అని కన్నీరు మున్నీరు చెప్తున్నాడు బ్రహ్మదేవుడు.
ఆహా అమ్మా ఆహా అవునయ్యా
ఈ మహాతల్లి కనకదుర్గాదేవి మన ఎడగల వారి ఆడపడుచు,
అవును దుర్గాదేవి మహాతల్లి. ఆహా చిల్లావారి కొడలు ఈ వెలగలపారి గ్రామంలో వెలిసి ఉన్న మహాతల్లి దుర్గాదేవి.
చిల్లావారి కోడలు మహాతల్లి కనకదుర్గాదేవి.
ఆహా
ఆదాది అమ్మవారే వారాళ ఆ ఒక మాట
తల్లి
నేను కుమారుణ్ణమ్మా, ఆ మాట నువ్వు అనొద్దు, నా రెండు దీనిలో బద్దలవుతున్నాయమ్మా అన్నాడు.
ఆహా, నేను వినొద్దు. హరే హరే హరే
ఆ అమ్మవారికి అప్పుడు కోపం వచ్చేసింది.
అయ్యో
కనకదుర్గాదేవి కోపం వచ్చి రోషం వచ్చి
ఆహా, అవునయ్యా,
మాయకుచ్చినంత మందుల దగ్గర ఉండ బండారు తీసింది.
ఆహా,
బండారు తీసి మయమంత్రం ఇచ్చి జపమంత్రం ఇచ్చి మయమంత్రముల చేత జపమంత్రముల చేత హరి అప్పటిలా బ్రహ్మదేవుడు తల్లి
ఆహా, అవునవును, ఆహా, ఆహా,
బ్రహ్మదేవుడు చెలాయిపోయాడు.
అరే,
నల్లరాజు ఆడుగో విష్ణుమూర్తి ఆయన నా నా ప్రేమ తీర్తాడేమో, నేను వెళ్తాను అని అంత సందములుగా తయారయ్యి మహాతల్లి నారాయణమ్మ చీర నడకట్టు కట్టి, కోళ్ళమ్మ చీర కుచ్చోచ కట్టి, రమణ లోపల రైగ తొడిగి, కీరికేసుకుని మేలుకట్టు జడ, కొప్పులోమటికి రామకోళ పుష్పల అంత సందములుగా తయారయ్యి మహా విష్ణుదేవుడు మాలకి ఆ
ఆహా, అవునవురే, ఆహా, అవునయ్యా, నడకట్ల కట్టి సోస కట్టి రైకు తొడిగి మేలుగడ్డ జడ వర, ఆహాహా, మాలకి ఇది ప్రేమ ప్రేమనుకుంటూ అమ్మవారు మహాతల్లి దుర్గాదేవి.
ఆ ఎలా వస్తా చూడు ఆయన. నా ప్రేమ తీర్చయ్యా, నా ప్రేమ తీర్చు, నేను ఆగలేనయ్యా ఓ విష్ణుదేవా.
రామ రామ రామ
ముత్యాల నీ నోట, ముత్యాల నీ నోట, ముద్దల్ల వీరాజా, ముద్దల్ల వీరాజా, ముత్యాల నీ నోట,
ముద్దులాహే భయ్యా
నారాయణ భీమా
శ్రీరామ రామయ్య రామ రామ
ఆడేమో మాట వాయమ్మవారు
ఆదివరి వరస
చక్కన మాతల్లే దుర్గాదేవయ్యా.
రామ రామ రామ
రామ రామ
రామ రామయ్య రామ రామ
ఆ మాట మాటలో ఆడేరు తల్ల ఆ మాట విన్నాడు
ఎక్కడికడి పక్కన ఫోటోలు రావట్లేదు, అలా పక్కకి వెళ్ళిపోయాడు.
రామ రామ రామ
అడిగాడు. అదే అడిగి పక్కన రావట్లేదు రావట్లేదు, అబ్బాయికి వెళ్ళిపోయాడు.
రామ రామ
మళ్ళీ మరి భగవంతుడా
పెట్టారండి అది లైవ్ డైరెక్ట్
బ్రహ్మాండమందేడు
మన అకౌంట్లో పెట్టాలంటే ఎలాగండి?
చక్కని వాతల్లే ఎట్ట ఉన్నావా?
మన అకౌంట్లో పెట్టాలంటే ఎలాగా? ఇప్పుడు ఆల్రెడీ తీసింది మన యూట్యూబ్లో పెట్టాలంటే ఎలాగా?
ఎలగల వారు హాడపడుచు
ఆ డైరెక్ట్ అప్లోడ్ చేయడమే కదా. అప్లోడ్ చేసుకుని పెట్టుకోవడమేగా.
ఆహా ఆరు తిరుచు
చిల్లావారి కోడలు నా ప్రేమ దర్శన ఓ పిచ్చిదేవా, నా హంగము సంగము శౌర్యము నన్ను కౌగిలించుకున్న నా ప్రేమ తీర్చు
ఇది మీరు ఇక్కడ టీవీలు కూడా ఇచ్చారంటే అలా యూట్యూబ్ అలా అని కాదు కదా, ఎవడు ఓపెన్ చేసుకుంటే వాళ్ళ దాంట్లోకి వెళ్ళిపోతుంది. యూట్యూబ్ ఫోన్లో ఎవరో ఓపెన్ చేస్తే తెలుస్తుంది కదా.
తిరుచు
తీర్చు అంటుంది.
ఆహా
అంటుంటే విచ్చుముట్టన్నాడంట.
ఏమని మా
అమ్మా తల్లి, అమ్మా నేను తల్లివమ్మా, పాలనమ్మా తల్లి, నువ్వు తల్లివి, నేను కుమారుణ్ణి.
అమ్మా అమ్మా ఆహా నీకు నేను కుమారుణ్ణి. ఆహా ఆ
అమ్మా ప్రేమన్నా మాట అంటుంటే నా హృదయం చితికిపోతున్నది,
అరే
నా మనసు విధవిధాలాడుతున్నది,
అయిపోతున్నదే.
నా మనసు అమ్మా నా మనసు చెదిరిపోతూ ఉన్నది, నా శిరసు బద్దలవుతూ ఉన్నది.
ఆహా చదివిపోతున్నది అమ్మా. ఆహా అమ్మా
అమ్మా తల్లి
ప్రేవన్నమా.
ఆనందం అన్నాడు వాయించి మురుతా.
రామ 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 రామయ్య రామ రామ
ఆడిన మాటలు అంటారవా దేవా, ఆడిన మాట అవాడవా తల్లి ఎలాగున్నదా?
రామ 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 రామ
మహాతల్లి
రామ
అంటాడంట.
ఏమని ఆ తల్లివి,
అమ్మా తల్లివి, నేను కుమారుణ్ణి, ప్రేమన్న మాట వద్దమ్మా, నేను వినొద్దు, మీరు నన్ను అడగొద్దు, నా హృదయం బద్దలైపోతా ఉన్నది, నా మనసు చితికిపోతా ఉన్నది.
ఆహా ఆ అది ఆహా ఆ అరే ఆహా ఆ ఆహా అరే ఆ.
అమ్మా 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 నా చిరుకు బద్దలవుతున్నదమ్మా, నేను కుమారునమ్మా.
రాజురేడుగా.